Is all very అంటే ఎనర్జెటిక్గా ఉండేవాడు. పొద్దున్న నుంచి రాత్రి వరకు కూడా he used to be energetic because ఆయన నవ్వు చూసి మేము కూడా చాలా ఉత్సాహం చేసుకు అంటే తెచ్చుకొని చేసేవాళ్ళం. Thank you sir, thank you very much. And Prashanth గారు, సార్ మీరు రావాలి. ఆయన చూడండి, సార్ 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 అనుకుంటే ఏదో చాలా అమాయకుడిలా వస్తున్నాడు. ఆయన కనపడడానికి అమాయకుడు కానివ్వండి, అందరితోటి వర్క్ మాత్రం చాలా ఎఫెక్టివ్గా అందరి దగ్గర నుంచి తెప్పించుకున్నాడు. సి ఒక స్క్రిప్ట్, అద్భుతమైన స్క్రిప్ట్ తీసుకున్నప్పుడు, తెచ్చుకున్నప్పుడు, రాసుకున్నప్పుడు దాంట్లోని క్యారెక్టర్స్ చేత పర్ఫామ్ చేయించుకోవడం అనేది ఇంకొక ఎత్తు. ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేవాడే కాదు. ఆయనకి ఎంత కావాలో అంతవరకే, సార్ ఇది సరిపోతుంది, లేదు ఇది కాదు ఇంకా కావాలి. సో అంత ఎఫెక్టివ్గా ఈ మధ్యకాలంలో నేను యాక్ట్ చేసిన డైరెక్టర్స్లో ఈయన ప్రత్యేకంగా ప్రశాంత్ గారు తెప్పించుకున్నారు. సార్ మీకు బోల్డ్ అంత అద్భుతమైన కెరియర్ ఉంటుంది. ఆ కెరియర్లో తప్పకుండా మమ్మల్ని కూడా, మీ కెరియర్లో మమ్మల్ని కూడా లాక్కెళ్ళండి. మా అబ్బాయి ఇందాకే చెప్తున్నాడు, ప్రశాంత్ గారు ఒక సబ్జెక్ట్ చెప్పారు, ఆయన ఒకసారి అడుగు, అది ఇంకా ఉందా లేదా అని. నేను అది
ఉంది సార్, ఉంది.
సరే, ఓకే, thank you, మిగతా తర్వాత మాట్లాడుకుందామండి. సో అద్భుతమైన డైరెక్టర్ అండి. ఈవెన్ డబ్బింగ్ దగ్గర కూడా నేను దాదాపు రెండు మూడు సార్లు కరెక్షన్కి వచ్చాను. ఏది చిన్న చిన్న పదాలకు కానివ్వండి, ఏదైనా కానీ ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. దానికి కారణం నేను అనుకోవడం నితిన్ గారు అండ్ సాయికృష్ణ గారు, నితిన్ గారి టీం మొత్తం అంతా అయి ఉంటుంది. So so but anyway it's a team work. Thank you Prashanth గారు, thank you very much. And నేను ఇది ఫస్ట్ టైం etvwinలో ఇలాంటి మంచి ప్రాజెక్ట్లో చేస్తున్నందుకు thank you Nitin గారు, thank you very much. And thank you Sai గారు, thank you very much. ఇంత మంచి టీం అందరికీ, etvwin team అందరికీ thank you very much. ఇంకెవరినైనా మర్చిపోయాను నేను? లేదు, అందరికీ మిమ్మల్ని ఏ సారీ సారీ బ్రదర్, the sorry, I'm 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 really sorry. మా అవసరాలు శ్రీనివాస్ గారు, మా చిట్ చిట్ చాటే ఒకటి చేసాం సరదాగా. మీకు ఈ ఈ పర్టికులర్ సీ సిరీస్లో ఒకవేళ మీది కాకుండా వేరే క్యారెక్టర్స్తో ఏది చేస్తారు?
అని మిమ్మల్ని అడిగితే మీరు ఏ క్యారెక్టర్ చేస్తారు? మిమ్మల్ని అడిగితే మిమ్మల్ని అడిగితే మీరు ఏ- నేను constable kanakam క్యారెక్టర్ చేస్తాను సార్. అంటే constable kanakala అని మార్చేసి శ్రీనివాస్ అవసరాల ఇన్ అండ్ constable kanakala అని ఉంటే నేను చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే, అలా అలా చేద్దాం అనుకుంటున్నారు.
అవును సార్.
మన మేము చిట్ చాట్లో అడిగారు, నన్ను అడిగారు, మీరు ఈ constable kanakamలో ఒకవేళ మీ క్యారెక్టర్ కాకుండా ఏ క్యారెక్టర్ చేస్తే ఏది చేస్తారని. నేను ఒకటే చెప్పాను, అవసరాలు శ్రీనివాస్ గారి క్యారెక్టర్ చేస్తాను.
ఇలాంటివన్నీ చెప్పండి, రేపు rajeev kanakala గారు చేసి ఉంటేనే బాగుండేదని రాస్తే నాకు చాలా
<laughs> అలా ఏం ఉండదు, అలా ఏం జరగదు.
ఓకే.
ఈయన ఎంటర్ అయిన తర్వాత కొత్త అంటే సిరీస్లో ఆ క్యారెక్టర్ కొత్త డైమెన్షన్ ఇచ్చేసాడు. అసలు నేను అవసరాలు శ్రీనివాస్ గారిని ఆ ఈ డైమెన్షన్లో చూస్తానని అనుకోలేదు, ఎందుకంటే ఈయన చాలా మృదు స్వభావి, చిన్న స్మైలు, హలో గుడ్ మార్నింగ్ అలాగే ఉండేవాడు. అసలు అద్భుతంగా పర్ఫామ్ చేశారు. దో నేను చూసిన కొన్ని కొన్ని సీక్వెన్స్లైనా you have perform really great, super brother.
Thank thank you అన్నయ్య. అండ్ నాన్నకు ప్రేమతో కలిసి చేసాం. అప్పుడు అప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఏదైనా సీన్ rajeev kanakala గారిలో చేస్తే మనం బాగా చేసినట్టే, అంతకన్నా మనం నిజం
ఇది you scratch my back I scratch your back లాగా ఉంది.
లేదు. నేను అక్కడి నుంచి నన్ను స్క్రాచ్ చేయలేదని గుర్తుపట్టుకుని వచ్చాను. కానీ ఇది అప్పుడు కూడా నాకు అంటే అది మళ్ళీ rajeev kanakala గారి నటన గురించి మనం చెప్పుకోక్కర్లేదు. I'm not scratching his back.
Yeah, whatever it is, ఒకటి చేద్దాం మన ఇద్దరం కలిసి. మీరు ఎలాగో రచించగలుగుతారు కాబట్టి, మీరు నితిన్ గారు ఇక్కడే ఉన్నారు, బ్రదర్స్కి ప్రేమతో బ్రదర్కి ప్రేమతో అని అలాంటిది ఏదైనా స్క్రిప్ట్ రాయండి, అది మనం ఓకే చేయించుకుందాం.
అలాగే.
ఓకే, సో అదే అంటే jokes apart, he he has done a very fantastic job. And not only ఒకళ్ళు కాదు, అందరూ పర్ఫామ్ చేశారు, చాలా అద్భుతంగా చేశారు. డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. ఇది టైం తీసుకొని ఇంతలాగా మీ బోర్ కొట్టినా కానీ, మీ బ్రెయిన్స్ నేను తింటున్నా కానీ చెప్పాల్సింది చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. Thank you, thank you very much, thank you brother.
Thank you, thank you, thank you so much.
ఆవిడకి ఇచ్చేద్దాం, లేకపోతే ఆవిడ అలిగేస్తుంది. Thank you
అసలే ఎస్ఐ శ్రవంతి నేను, ఆవిడ constable kanakam అయితే ఎస్ఐ శ్రవంతి నేను.
sir. Oh great Sravanthi గారు, మీరు మామూలుగా ఇప్పుడు మా తాట తీసేలాగా ఉన్నారు. ఆవిడేమో బెల్ట్ అలా విదిల్చింది. సో మీరు కూడా అదే సురేష్ బొబ్బిలి గారిని, ఆయన్ని ఎలా మర్చిపోతాను. రండి సార్, రండి సార్. పాట పాడించాలా? ఓకే, పాట పాడిస్తాను డెఫినెట్గా. కానీ ఈయన సార్ ఒక సిరీస్కి ఒక పర్టికులర్ దీంట్లోకి విజువల్స్ వచ్చాయి, పర్ఫామ్ చేసాం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మేమంతా ఒక twenty thirty percent forty percent చేసి ఉన్నాము ఏమో అనుకుందాం. మీరు మాత్రమే మ్యూజిక్తో సిక్స్టీ పర్సెంట్ అలా నిలబెట్టేశారు సార్. చా అయ్య బాబోయ్ బాబోయ్ చా
ఒక ఒక సెకండ్ సార్. శివ అవసరాల గారు ఎంట్రీ ఉంటుందండి. అప్పుడు మూడు కోసం మా డైరెక్టర్ గారు బ్యాక్గ్రౌండ్ ఫస్ట్ టైం నేను అదే వినడం, అసలు గూస్ బంప్స్ అంటారు కదా అలా అనిపించింది. టీజర్ అదే ఫీలు, trailer అదే ఫీలు. మిత్రమా అది చాలా బాగుందండి, ఇంకెంకేం చెప్పలేం, అదిరిపోయింది అంతే.
Thank you
ఆయనకి మా మా సత్యబాబు గారికి, క్యారెక్టర్ సత్యబాబు గారికి కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి ఇప్పుడు ఆయన గురించి చెప్తూ. సో నిజంగా చాలా బాగా చేశారు, చాలా అద్భుతంగా చేశారు.
thank you sir, thank you.
వాళ్ళ కోరిక మేరకు ఆయన పాట పాడమన్నారు. కాదు కాదు సార్, ఏదో ఒకటి ప్లీజ్.
కాసేపు ఆగిపోతా సార్, షివర్ అవుతుంది బాడీ.
కాసేపు ఆగి పాడతారు, షివర్ అవుతుందా? అలాగే పాడదాం సార్, అదేమైనా అంత అంత ఇంపాక్ట్ వస్తుందేమో, వద్దా?
కాసేపు ఆగి.
సరే, కాసేపు ఆగే పాడండి, నో ప్రాబ్లం, thank you.
ఇంకా ఏదో చెప్పాలనుకున్నానండి. ఆ, ఇందాక మేఘలేఖ గారు అంటున్నారు, మా డైరెక్టర్ గారు constable Kanakam lady oriented subject తీసుకొని మీ ముందుకి చాలా ఇంపాక్ట్తో వస్తున్నారు. ఆయన దగ్గర ఇదే కాదు, బోల్డ్ అని లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి లేడీ ఓరియంటెడ్. ఏమండి మీకు అమ్మాయిలంటే బాగా ఇష్టమేంటి? రెస్పెక్ట్ అంటారా? Okay, thank you. Anyway అందులో కూడా మగ పాత్రలు ఉంటాయి కాబట్టి ప్లీజ్ do remember, మేము గెటప్లు మార్చుకొని బోల్డ్ అని చేయగలం, <laughs> చేస్తాం. సో ఒక మంచి ప్రాజెక్ట్లో మేము ఉన్నందుకు చాలా చాలా thank you, thank you very much. Thanks అందరికీ, thank you.